ఓం గం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి 2024వ సంవత్సరము ఏప్రిల్ నెలలో ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు చేయాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశికి రాశ్యాధిపతి కుజుడు. విశాఖ నక్షత్రంలోని మొదటి పాదము, అనురాధ నక్షత్రంలోని 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని 4 పాదాలు వృశ్చిక రాశికి చెందినవి. గ్రహ స్థితిగతులను అనుసరించి వృశ్చిక రాశి వారికి రవి, బుధ, శుక్రగ్రహాలు పంచమ మరియు షష్టమ స్థానాల్లో, కుజుడు 4, 5 స్థానాల్లో, గురువు 6వ స్థానమందు, శని అర్ధాష్టమమందు, రాహువు పంచమంలో, కేతువు ఏకాదశ స్థానాల్లో ఉంటారు. ఈ నెలంతా ఈ రాశి వారికి కొన్ని గ్రహాల అనుకూలత, మరికొన్ని గ్రహాల ప్రతికూలత కారణంగా పరిస్థితులు, ఫలితాలు సామాన్యంగానే ఉంటాయని చెప్పొచ్చు. ప్రతి నిత్యము దైవారాధన వీరికి ఎంతో అవసరము. ఈ రాశి వారికి ఈ నెల మొదటి 3 వారాలు కొంతవరకు అనుకూలంగా ఉన్నప్పటికీ ఈ నెల చివరి వారంలో మాత్రం ప్రతి విషయంలోనూ అత్యంత జాగ్రత్తగా, అలాగే తీసుకునే నిర్ణయాల విషయంలో ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. ఈ నెల చివరి వారంలో ఈ రాశి వారికి చాలా వరకు ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయని చెప్పొచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. ఈ రాశిలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు బాగుంటుంది. ఆర్థికంగా బలపడతారు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క తల్లిగారి ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వివాహం కొరకు ప్రయత్నిస్తున్న వారికి ఇది అంత అనుకూల సమయం కాదని చెప్పొచ్చు. వ్యవసాయదారులకు పంటల మీద రాబడి బాగుంటుంది. భూముల మీద పెట్టుబడులు, అలాగే నూతన గృహాల కొనుగోలు విషయంలో పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పొచ్చు. రాజకీయ నాయకులకు ప్రజల ఆదరణ, కార్యకర్తల సహాయ సహకారాలతో పదవులను దక్కించుకుంటారు. ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలే ఉంటాయి. బంధుమిత్రులతో లేనిపోని తగాదాలు, దాని కారణంగా మనస్పర్ధలు ఉంటాయి. మొదలుపెట్టిన పనులు ఒక పట్టాన తొందరగా పూర్తి కావు. పనికిరాని ఆలోచనలకు దూరంగా ఉంటూ పని మీద మనస్సును కేంద్రీకరించి ప్రణాళికాబద్ధంగా పనులను పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. జీవితం గురించి మీరు తీసుకున్న కొన్ని విలువైన ముఖ్యమైన నిర్ణయాల గురించి ఏదో తెలియని భయాలు, ఆందోళనలు, అసంతృప్తి మిమ్మల్ని అనుక్షణము వెంటాడతాయి. వీటి నుండి తప్పించుకోవడానికి గాను ప్రతి నిత్యము, అలాగే కుదరకపోతే మంగళ శనివారాలు భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసా పఠనము, హనుమంతుల వారి గుడికి వెళ్ళడము, స్వామివారిని దర్శించుకోవడము, అలాగే దుర్గాదేవి ఆరాధన మంచి ఫలితాలు లభిస్తాయి. మీకున్నటువంటి భయాందోళనలు తొలగిపోయి మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. ఇలాంటి విషయాలను ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కొరకై Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.